Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు తెలంగాణ పల్లె పట్టణం మొత్తం వినాయకుని మండపాలతో హడావిడిగా ఉంది. ప్రస్తుతం తెలంగాణ మొత్తం పల్లె పట్టణం మొత్తం గణేష్ మండపాలతో కలకల్లాడుతున్నాయి. అతి భారీ వర్షాల నుంచి తట్టుకొని ఇప్పుడే మన తెలంగాణ మొత్తం కొద్దిగా సర్దుమణుగుతుంది. ఫ్రెండ్స్, ఈ రోజు తొర్రూరు మున్సిపాలిటీలో మా విలేజ్ మొత్తం వినాయకుని పండుగ ఏ విధంగా జరుపుకుంటామో మేము ముందుకు వీడియో రూపంలో వస్తున్నాం. ముందుగా మా తొర్రూరులో ఫేమస్ అయిన సాయినగర్లోని గణేష్ మందిరానికి వచ్చాము. ఇక్కడ ఈ గణేష్ మండపంకి చాలా ప్రత్యేకత ఉంది. ఏటా ఇక్కడ అద్భుతంగా జరుగుతాయి వినాయకుని ఉత్సవాలు. ఈసారి అయోధ్య రామ మందిరంలో ఉన్నట్టు బాలరాముని ప్రతిమలో ఉన్న స్టైల్లో బాల వినాయకుని పెట్టారు. మనం లోపలికి వెళ్ళి మన ఈ మందిరం యొక్క ప్రత్యేకతలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ హడావిడి అయితే ఎక్సలెంట్ ఉంది. పిల్లలు అందరు స్కూల్ అయిపోయింది, అందరు వచ్చారు, చాలా ఎక్సలెంట్ ఉంది. లోపల వినాయకుని విగ్రహం కూడా ఎలా ఉందో చూద్దాం రండి. ఈ గణేష్ మండపంలో ఉన్న డెకరేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి. రాముని యొక్క చరిత్ర మొత్తం ఆనవాళ్ళు ఇక్కడ అన్ని ప్రతిమలు పెట్టారు, చాలా అద్భుతంగా ఉంది. అసలు వినాయకుని విగ్రహం అయితే ఇక అమోఘం, ఎక్సలెంట్. చూడండి, అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్, మనం వచ్చిన ఈ గణపతి మండపానికి సభ్యులతో కొన్ని విషయాలు మనం మాట్లాడదాం. హాయ్ సిద్ధు.
హాయ్ అన్న.
హాయ్ నాన్న, సూపర్ చేశారు ఈసారి కమిటీ సభ్యులు, చాలా అద్భుతంగా ఉంది.
హాయ్, thank you అన్న.
వినాయకుడు కూడా అయోధ్య రాముని విగ్రహం ఉన్నట్టున్నది వినాయకుని విగ్రహం.
Thank you అన్న, thank you.
ఈ మండపంలో ఉన్న వినాయకుని యొక్క తేజస్సు, రాజసం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. చాలా అద్భుతంగా ఉంది వినాయకుని విగ్రహం. ఈ సాయినగర్ లో ఉన్న గణేష్ మండపానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్క కాడ గల్లీకో వినాయకుడు ఉంటాడు కదా. ఇక్కడ మొత్తం సాయినగర్ మొత్తం పదహారు స్ట్రీట్స్ ఉంటాయి. స్ట్రీట్ మొత్తానికి వీళ్ళంతా యూనిటీగా ఒకటే వినాయకుని పెడుతున్నారు ప్రతి ఏటా. దీని యొక్క విజయరహస్యం, వీళ్ళ యొక్క యూనిటీని మనం మన సిద్ధు మాటల్లో అడిగి తెలుసుకుందాం. సిద్ధు, ఇక్కడ ఏరియా మొత్తానికి ఒకటే పెడతారు ఎవ్రీ ఇయర్?
Yes అన్న, అవునన్న, మీ మీ చెప్పింది కరెక్టే. పదహారు ఇప్పుడు ముప్పై ఏళ్ళగా మేము ఒకటే వినాయకుని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ సాయినగర్కి ప్రత్యేకత ఏంటిదంటే పదహారు షీట్లు ఉన్నాయి అన్న. పదహారు షీట్లు ఉన్న కారణంగా కాకుండా కూడా మాకు ఇక్కడ ఒకటే వినాయకుని పెట్టుకొని మేము ప్రజలందరము ఒకటే యూనిటీగా ఇక్కడ వినాయకుని ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది.
సూపర్. ప్రతి ఒక్కరు ఇట్లా యూనిటీగా చేసుకుంటే మండపాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ వీళ్ళు చూడండి, ఈ నవరాత్రులు ప్రతి డే ఏదో ఒక సెలబ్రేషన్ చేస్తారు. అలాగే వినాయకుడిని కూడా వీళ్ళు ధూల్పేట నుండి తీసుకొచ్చారు. మన వినాయకుని విగ్రహం ప్రత్యేకతలు ఏమేమి ఉన్నాయి నాన్న?
యాక్చువల్గా అయితే స్వామివారు బాలగణేష్ తెలిసింది అందరికి.
వాస్తవం.
అయోధ్య ఈసారి మనకి రామ్లల్లా ఎట్లా వచ్చిందో విగ్రహం అట్లా ఐడియాలు చేపించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటిదంటే అన్న, స్పెషల్గా ఏంటిదంటే స్వామివారి వెనక దశావతారాలు ఉన్నాయి అన్న. మీరు గమనించింది అయితే దక్ష అవతారం, కూర్మ అవతారం, వరహ అవతారం, ఆ నరసింహ అవతారం, ఆ వామ అవతారం, అటు బలి
మన సంస్కృతి సాంప్రదాయాలు అన్ని ఈ మండపంలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా ఎక్సలెంట్ గా చాలా అద్భుతంగా ఉంది విగ్రహం దేవుంది.
ఒక్కొక్కరు ఎక్స్క్యూజ్.
సిద్ధు, మండపం కూడా చాలా అద్భుతంగా డెకరేషన్ చేశారు.
అవునన్న,
ఈ ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు డెకరేషన్ వాళ్ళంతా?
డెకరేషన్ వాళ్ళన్నీ అదర్ స్టేట్ అన్న, మన తెలంగాణ స్టేట్ కాదు. ప్రత్యేకత ఏంటిదంటే అన్న, మనం మేము చిల్డ్రన్స్కి అప్కమింగ్ జనరేషన్ వరకైనా కూడా ఒక ఒక గుడ్ మెసేజ్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాము. లాస్ట్ టైం కనుక చూసినైతే మన ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు కాగా కేదార్నాథ్ డెకరేషన్ చేయడం జరిగింది.
వాస్తవం.
ఆ పోయినసారి డెకరేషన్ మన స్పేస్ డెకరేషన్ చేయడం జరిగింది. ఈసారి ప్రత్యేకత ఏంటంటే మన అయోధ్య కాన్సెప్ట్ తీసుకొని వేరే స్టేట్ నుంచి వెళ్ళి వర్కర్స్ని తెప్పించి ఈసారి చేయడం జరిగింది. అదే అన్న ఇక్కడ సాయినగర్ స్పెషాలిటీ అంటే
కానీ కాన్సెప్ట్ అద్భుతంగా ఉంది. మన తెలంగాణ, మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలన్నీ ఇలా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి.
హిందూ సంస్కృతి సాంప్రదాయాలని చాలా చెప్తున్నాను
చూడండి ఫ్రెండ్స్, మండపం కూడా ఎలా ఉందో చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో వినాయకుని మండపంలో రాముల వారి యొక్క హిస్టరీ చాలా చూడడానికి కన్నుల పండుగగా ఉంది. పట్టాభిషేకం చేస్తున్నప్పుడు, అరణ్యవాసం వెళ్తున్నప్పుడు జరిగిన సంఘటనలు ఈ మండపంలో పెట్టారు. చాలా అద్భుతంగా ఉంది. సీతమ్మ తల్లి, రాముల వారు, లక్ష్మణ వారు వారి యొక్క జీవన విధానం ఈ మండపంలో చూపెట్టారు. ఈ మండపం చాలా అద్భుతంగా ఉంది. రాముల వారు, సీతమ్మ వారి యొక్క పోస్టర్లు అయితే చూడడానికి కన్నుల పండుగగా ఉన్నాయి. అలాగే ఫ్రెండ్స్, ఈ మండపం మొత్తం ఆర్కిటెక్చర్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. పూర్వకాలంలో మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా చాలా న్యాచురల్ గా క్రియేట్ చేశారు ఈ మండపం. జై గణేష్ మహారాజ్ కి జై. సిద్ధు, మండపం డెకరేషన్ కూడా ఒక మందిరం మాదిరి ఉంది. ఇది అద్భుతంగా రావడానికి మీరు ఎన్ని రోజులు కష్టపడ్డారు ఇలా?
అవునన్న. అన్న అందరూ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచే స్టార్ట్ చేస్తారు గణేష వర్క్ అనేది. మేము ప్రత్యేకత ఏంటిదంటే అన్న one month one and half month before నుంచే స్టార్ట్ చేస్తాం గణేష వర్క్ అనేది. ఈసారి అయోధ్య థీమ్ ఎందుకు తీసుకోవడం జరిగిందంటే ఈసారి మనకు అయోధ్య కాన్సెప్ట్ ప్రతి ఒక్కరూ వెళ్ళలేరు అయోధ్య, ప్రతి ఒక్కరు వెళ్ళలేరు అయోధ్య. ఎందుకంటే కొందరు ముసలోళ్ళు ఉంటారు, కొందరు ఓల్డ్ ఏజ్ పీపుల్స్ ఉంటారు, ప్రతి ఒక్కరు వెళ్ళలేరు. కాబట్టి అయోధ్య కాన్సెప్ట్ మనం ఇక్కడ చూపెట్టాలి. రామును మన బాలరాముని డెకరేషన్ కూడా ఇక్కడ మన దర్శనం అందరికి కల్పించాలని మేము ఇక్కడ ఈ కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది.
వాస్తవం, చాలా అద్భుతంగా చేశారు.
ప్రత్యేకత ఏంటిది
ఒక చిన్న క్వశ్చన్ సిద్ధు, ఇప్పుడు మీరు వినాయకుడిని డైరెక్ట్ మీరు ముందే ఆర్డర్ చేయించారు ఇలా?
అవునన్నా, మేము ఇది డెకరేషన్ తగ్గట్టే మేము విగ్రహాన్ని ఐడియల్ చేపిస్తాము డెకరేషన్ తగ్గట్టే. ఎందుకంటే పోయినసారి కేదార్నాథ్ డెకరేషన్ మీరు చూసుకున్నట్టయితే బ్యాక్గ్రౌండ్ మేము కేదార్నాథ్ డెకరేషన్ పెట్టాము. ఈసారి అయోధ్య డెకరేషన్ కాబట్టి మేము బాలరాముని విగ్రహం తీసుకొని దానికి తగ్గట్టు మేము ఐడియల్ డెకరేషన్ చేయించాము. బాలరాముని గణేష్ తగ్గట్టు చేయించాము.
సూపర్ సిద్ధు, సూపర్ సిద్ధు.
గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః దసాదనం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతిదేవతాయ నమః. మహాగణాధిపూజాంచ కరిష్యే. బోలో గణేష్ మహారాజ్ की, సిద్ధి వినాయక మహారాజ్ की, లంబోదర మహారాజ్ की, సాయినగర్ రాజా की.
సిద్ధు, మన గణేష్ కమిటీ యూత్ పేరేంటి సిద్ధు?
సాయినగర్ కా రాజా గణేష్ యూత్ అసోసియేషన్ అన్న.
సూపర్ సిద్ధు. మన ఈ మండపంలో ఛత్రపతి శివాజీ గారి విగ్రహం కూడా పెట్టారు, గురువు గారిది.
అవునన్నా, మీరు చూసారు
అసలు ప్రత్యేకత మీకు అలా ఐడల్ పెట్టాలని స్ఫూర్తి ఎలా సిద్ధు?
అన్న, ఇది ఇదైతే పర్మనెంట్ ఐడియల్ అన్న. ఇది ట్రాన్స్పరెంట్ ఐడియల్ సెట్ అయితే కాదు, ఇది పర్మనెంట్ ఐడియల్.
డోనర్స్ గట్రా చూసినట్టయితే ఆ, బజరంగ్ దళ్ యూత్ ప్రెసిడెంట్ తిరుపతి సతీష్ గారు మరియు ఆ, తిరుపతి శివ గారు, సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు, వీళ్ళైతే స్పాన్సర్స్ అనే విగ్రహానికి.
సూపర్.
ఆ, ఎందుకు అది పెట్టడం జరిగిందంటే మనకి హిందూ ధర్మాన్ని రక్షించిన వాళ్ళైతే ఛత్రపతి శివాజీ అందరు తెలిసినట్టయితే ఆ, ఆ కాన్సెప్ట్ ప్రత్యేకత తీసుకొని మేము ఈ విగ్రహాన్ని పెట్టడం జరిగింది.
Siddhu
కాబట్టి ఇక్కడ ఛత్రపతి శివాజీ ఐడియల్ తీసుకోవడం జరిగిందన్న. ఎందుకంటే ఒక గుడ్ మెసేజ్ అందరికి ఇవ్వడ ఇవ్వాలి, చిల్డ్రన్ అప్కమింగ్ జనరేషన్ అందరికి ఇవ్వాలని ఆ, ఛత్రపతి శివాజీ ఐడియల్ పెట్టడం జరిగిందన్న.
సూపర్ సిద్ధు. ప్రతి ఒక్కరికి హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు.